హరి ఓం. పలికెడిది భాగవతమట పలికించెడువాడు రామభద్రుండట. నే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాద పలుకగనేలా. ఈ పద్యం పోతనామాత్యులు రచించిన శ్రీమదాంధ్ర మహాభాగవతంలోనిది. వ్రాయబడేదేమో పరమ పవిత్రమైన శ్రీమద్భాగవతం. కరుణాసముద్రుడైన శ్రీరామచంద్ర ప్రభువేమో వ్రాయించేవాడుట. వ్రాసినందువల్ల భవబంధాలు పరిహారమవుతాయట. అంచేత భాగవతాన్నే రాస్తాను, మిగతావి ఏవీ వ్రాయను అని అర్థం. ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా నేను భాగవత పద్యాలని మీ అందరికీ తెలిసేలా చేస్తున్నాను. మీరు ప్రాజ్ఞులు, మీ అందరికీ తెలుసు. అయినా కూడా ఏదో నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఈ చిన్న ప్రయత్నానికి ఆ శ్రీరామచంద్రమూర్తి నాపైన కూడా కరుణ ఉంచి భవబంధాల నుంచి ముక్తి కలిగిస్తాడని అనుకుంటున్నాను. జై శ్రీరామ్, జై సనాతన ధర్మం.